తెలంగాణ రాష్ట్రంలో గ్లోబల్ సమ్మిట్ ఈ రోజు, అదేవిధంగా రేపంటే డిసెంబర్ 9వ తారీఖు నాడు సోనియా గాంధీ గారి జన్మదినం సందర్భంగా గ్లోబల్ సమ్మిట్ లో కావచ్చు, తెలంగాణ రాష్ట్రానికి మంచి అనుబంధం ఉంది సోనియా గాంధీ గారితో. ఆనాడు యూపీఏ చైర్పర్సన్ గా 2004లో ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం ఇస్తామని చెప్పేసి మేనిఫెస్టో పెట్టి 4లో ప్రత్యేక కారణాల వల్ల ఇవ్వకపోయినప్పటికీ 9లో రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రాన్ని సాకారం చేసే ప్రయత్నంలో ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మనుగడ మొత్తం కనుమరుగైపోతుందని తెలిసినా కూడా 25 ఎంపీలు గెలవని చెప్పినప్పటికీ కూడా అక్కడ కాంగ్రెస్ పార్టీ నామరూపాలు లేకుండా పోతుందని తెలిసి కూడా శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీ నెరవేర్చింది సోనియా గాంధీ గారు. అదే కాకుండా తెలంగాణ ఏ లక్ష్యాల కోసం తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసుకున్నామో నీళ్లు, నిధులు, నియామకాలు 2014 నుంచి 23 వరకు నీళ్లు, నిధులు, నియామకాలు విషయంలో తెలంగాణకు తీవ్ర అన్యాయం జరిగింది. కేసీఆర్ గారు ఇటు ఉద్యోగాలు ఇవ్వలేకపోయాడు, 13 పేపర్ లీక్ చేసిండు. అదే కాకుండా నిధుల విషయంలో తెలంగాణ 7 లక్షల కోట్ల రూపాయల అప్పు, 1,20,000 కోట్ల రూపాయల కాంట్రాక్ట్ బిల్లు చెల్లించకపోయిండు. అదే కాకుండా నీళ్లు, నిధులు, నియామకాల విషయంలో, అదే కాకుండా నియామకాల విషయంలో కూడా 13 పేపర్లు లీక్ అయినాయి. తెలంగాణ రాష్ట్రంలో పరిస్థితి నిరుద్యోగులకు సంబంధించి ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితి మనం చూసినాం. అదే కాకుండా నీళ్ల విషయంలో కృష్ణా జిల్లాలో అన్యాయం జరిగింది, గోదావరి జిల్లాలో అన్యాయం జరిగింది. కానీ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ డిసెంబర్ 3వ తారీఖు నాడు తెలంగాణ రాష్ట్రంలో 23లో అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే నీళ్లు, నిధులు, నియామకాల అస్తిత్వం ప్రజాస్వామ్యం కోసం ఈ 5 లక్ష్యాలతో ముందుకు పోతూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అస్తిత్వం విషయంలో టీఎస్ ప్లేస్ లో టీజీ తీసుకురావడం, అందెశ్రీ గారి గీతాన్ని తెలంగాణ గీతంగా ప్రకటించుకోవడం, గద్దర్ గారి వర్ధంతి జయంతి నిర్వహించడం, నంది అవార్డులు ఇవ్వడం, అదే కాకుండా అస్తిత్వాన్ని నెరవేర్చే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేసింది. ప్రజాస్వామ్యం అంటే ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్ ప్రారంభించడం, ప్రగతి భవన్ ఆనాడు ఎవరికి ప్రవేశం లేదు, ప్రగతి భవన్ ప్లేస్ లో పూలే ప్రజాభవన్ నామకరణం చేసి అక్కడ ప్రజావాణి ప్రతి మంగళవారం శుక్రవారం జరుగుతా ఉంది.